నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. వందే మాతరం గీతం వెలువడి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిఠాపురం ఆర్ఆర్బీహెచ్ఆర్ ప్రభుత్వోన్నత పాఠశాలలో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. అలాగే వందే మాతరం గీతం రాసిన బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి వందే మాతరం పూర్తి గీతాన్ని ఆలపించారు. ఈ వందే మాతరం గీతాలాపన కార్యక్రమానికి వర్మ, తుమ్మల రామస్వామి, మర్రెడ్డి శ్రీనివాసరావు, పెండెం దొరబాబు హాజరయ్యారు. మాజీ M L A Varma, D C C B chairman Tummala Ramaswamy, Janasena Pithapuram incharge Marreddy Srinivasarao, B J P incharge Gandi Kondalarao, Datla Suryanarayanaraju పాల్గొన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Ramakrishna, M E O Shyambabu, T D P Janasena party నాయకులు పాల్గొన్నారు.
గ్రీన్ ఫ్లాగ్ అంటే ఏమైనా ఉంటే సరదాగా కదలొద్దు. సెవెంత్ బి, సెవెంత్ ఏ కదులు. నో మూమెంట్, కదలకూడదు.
మాతరం మాతరం వందే మాతరం. తుమి మా భక్తి తుమా మాతరం వందే మందిరే మందిరే వందే.
ఇలా వచ్చింది పైకి.
వెర్షన్ అంటే చాలా తక్కువ వెర్షన్. ఆ వెర్షన్ని మనం ఏం చేస్తామంటే వన్ అండ్ హాఫ్ మినిట్ లోపలనే కంప్లీట్ చేస్తాము. సో ఈ వెర్షన్
శుభ్ర జ్యోత్స్నాం పులకిత
గిరిగారు గ్రీన్ ఫ్లాగ్ ఉండాలి కదా
తలవారిణి మాతరం
పిల్లలు రావాలి.
శోభిని సుహాసిని
చాలు, గ్రీన్ ఫ్లాగ్ అంటే ఏమైనా ఉంటే.
సుజలాం సుఫలాం.
సేమ్ అట్లే ఉంది.
సార్, హెచ్ఎం గారు అలా పట్టుకోండి సార్.
రాజాగారి ఫోటో లాగే ఉంది.
అని కోరుచున్నాం.
చటర్జీ రాసి నూట యాభై సంవత్సరాలు అయింది. మొట్టమొదటి చేసినటువంటి మన కలెక్టర్ గారికి, వర్మ గారికి, తర్వాత ఈ గీతాన్ని ఆనందమఠం అనేటువంటి పుస్తకం.